అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తి అనేది గూగుల్లో కొడితే టక్మని వచ్చేద్దండి. సింపుల్గా ఫోర్ ట్వంటీ అని వచ్చింది. ఒక గజ దొంగ అని చెప్పేసి అని గూగుల్లో కొడితే మనకు వచ్చేద్ది. కానీ సాక్షిలో పాషా అని చెప్పేసి ఒకడు ఉంటాడు, విశ్లేషకుడు, రాజకీయ విశ్లేషకుడు. ఏకంగా ధర్మరాజు కంటే గొప్పోడు అంటండి జగన్మోహన్ రెడ్డి. ధర్మరాజు కంటే గొప్పోడంట. ఎందులో గొప్పోడో నాకైతే అర్థం కావట్లేదు. ఒకసారి వినిపిస్తావానండి దరిద్రుడు ఏమైనా మాట్లాడుతున్నాడు.
ఆ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందలు చేస్తాను పెన్షన్ అని ఊకున్నా బాగుండేది, ఆయన సంవత్సరం రెండేళ్ళు అనుకుంటే బాగుండు అని చెప్పేసి.
అవును. అవును. అవును.
మీరు అది అనగానే నాకు ఒక విషయం గుర్తొచ్చింది. అంటే మీరు, నేను ఎగ్జాజరేట్ చేస్తున్నా అనుకోకండి, చరిత్రలో మహాభారతంలో ఒక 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 వ్యక్తి గురించి మనం మాట్లాడుతాం, ధర్మరాజు అంటాం.
ఉమ్, అవును.
ఎప్పుడూ అబద్ధం చెప్పని వ్యక్తి ఎవరు అంటే ధర్మరాజే.
చెప్పారు ఆయన ఒక సందర్భంలో.
అట్లాంటి ధర్మరాజు కూడా అశ్వత్థామహత కుంజరహ అని చెప్పేసి కొంచెం అబద్ధం ఆడాడు.
కుంజరహాన్.
ఆ విషయం మనకు తెలిసిందే.
కరెక్ట్.
నేను జగన్మోహన్ రెడ్డి గారిని ధర్మరాజుతో పోలుస్తున్నాను అనుకోకండి, కానీ ధర్మరాజు కంటే గొప్పవాడు.
చెప్పు దేవభద్ర బాబు, ఈ మాట ఎక్కడ అనమాక.
ఎందుకంటే
సాక్షిలో కూర్చొని అంటే అన్నవేమో కానీ బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి ధర్మరాజు కంటే గొప్పోడు, అర్జునుడి కంటే గొప్పోడు, కృష్ణుడి కంటే గొప్పోడు, ఈ ఎదవ డైలాగులు కొట్టమాకండి. మా మీద రుద్దే మాకంటారు దయచేసి జగన్మోహన్ రెడ్డిని. ఏ మీకు ఉన్నారుగా పెద్దలు, మీకు దైవాలు ఉన్నారుగా, ఎవరో ఒకరి పేరు చెప్పి పోల్చొచ్చు కదా, వాళ్ళతో పోల్చొచ్చు కదా. మా మీద ఎందుకు రుద్దేయడం? మా మీద ఎందుకండి రుద్దేయడం అని అడుగుతున్నా. తల్లి చెల్లి చెప్తారు జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్పోడో. ధర్మరాజు తల్లిని చెల్లిని కంటేలా అలాంటి హిస్టరీలు ఏమి లేవు ధర్మరాజుకి. జగన్మోహన్ రెడ్డికి ఉంది. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వేల కోట్ల రూపాయలు దోచేసి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు అన్నాడు. అలాంటి ఆరోపణలు ఏవి ధర్మరాజు పైన లేవు. ఈ ఎదవరు పోలికలు మళ్ళీ ధర్మరాజుతో పోలికలట. దిక్కు మళ్ళీ ప్రదవల్లారు. అలాగని మీరు విశ్లేషకులే. భజన కన్నా కొద్ది హద్దు ఉండాలిరా. ఇంక డైరెక్ట్గా దేవుడు అనకపోయావా దగ్గర వదిలిపోను అంటే జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే వాళ్ళ సాక్షిలో పనిచేసే వ్యక్తులు కానీ స్వతహాగా మెజారిటీ హిందూ వ్యతిరేకులు ఎక్కువ ఉంటారు కదా. హిందుత్వాన్ని ఎక్కువగా వ్యతిరేకించే వ్యక్తులే ఎక్కువ ఉంటారు, ఈ పాషాబాయితో సహా కదా. మీరు తీసుకొచ్చి మా మీద రుద్దేయండి జగన్మోహన్ రెడ్డి దేవుడు దేవుడు దేవుడు, అర్జునుడు అని చెప్పేసి అని, ధర్మరాజు అని చెప్పేసి అని, శ్రీకృష్ణుడు అని చెప్పేసి అని మా మీద రుద్దేయండిరా. శ్రీరామనవమి వస్తే శ్రీరాముడు జగన్మోహన్ రెడ్డి, కృష్ణాష్టమి వస్తే కృష్ణుడు జగన్మోహన్ రెడ్డి. నీలాంటి లోపలగాళ్ళందరూ సాక్షిలో కూర్చొని ధర్మరాజు గిరమరాజు అని చెప్పేసి మా మీద రుద్దేయండిరా దరిద్ర పెదవులారా. ఏ విధంగా ధర్మరాజు కంటే గొప్పవాడు అయిపోయాడురా? ఓ అంటే ఇంకెళ్ళకి ఎవరికి ఏమి తెలియదులే, మనం ఏం మాట్లాడినా కానీ వెళ్ళిపోద్దని చెప్పేసి అని ఉద్దేశమా? ఏ విధంగా అయ్యాడే ధర్మరాజు? నాకు అర్థం కాదు చెప్పు. ధర్మరాజు కంటే గొప్పడు ఏ విషయంలో? అబద్ధం ఆడలేదా? పచ్చి అబద్ధాలు. అధికారంలోకి వచ్చింది అబద్ధాలతోటి. మూడు వేల రూపాయలు పెంచుతానని చెప్పేసి నాలుగేళ్ళు పట్టింది, ఐదేళ్ళు పట్టింది. రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేలు చేయడానికి ఐదేళ్ళు పట్టింది. పైగా పెన్షన్ విషయంలో అబద్ధం ఆడుకుంటూ ఉంటే, అంటే ఒక్క మాట అబద్ధం ఆడితే బాగుండు, అధికారంలోకి వచ్చేద్దుడు, అబద్ధం అంటే ఏంటో తెలదో చెల్లి చెప్తుంది. తల్లిని చెల్లిని అడిగితే చెప్తారు జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఆడతాడో నిజం మాట్లాడతాడని చెప్పేసి. కాండ్రించి మొఖాన్ని ఉమ్మేస్తారు వాళ్ళు.
మన కుటుంబంలో పది మంది ఉంటే వాళ్ళే మనల్ని సపోర్ట్ చేయరు, వాళ్ళకే మన వాళ్ళే మనకు మద్దతుగా మాట్లాడరు. ఇక్కడికి వచ్చి జనాల మీద రుద్దేంట్రా మీరు అంతా వచ్చి ధర్మరాజు గిర్మరాజు అని చెప్పేసి అని. అంత వయసు వచ్చింది సిగ్గు అనిపించట్లా? ఏం భాషాభాయ్ కాస్త సిగ్గు అనిపించట్లా? మేము కూడా రుద్దేమా? మీ మతాల్లో ఉన్న పెద్దలను తీసుకొచ్చి వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళకంటే గొప్పోడు జగన్మోహన్ రెడ్డి రుద్దేస్తే అంటే ఎవడు అడగడని చెప్పేసానే అప్పుడు మీ మనోభావాలు దెబ్బతినేస్తాయి కదా. దెబ్బతింటే ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి, ఎవరిని ఎంతవరకు పొగడాలో అంతవరకే పొగడాలి. మనిషి మంచోడు, మన జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఇంకెక్కడా లేడు, ఇలాంటి పదాలు వాడితే వాడొచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డి అల్లా కంటే గొప్పోడు, యేసుక్రీస్తు కంటే గొప్పోడు, శ్రీకృష్ణుడి కంటే గొప్పోడు, ఇలాంటి మాటలు మాట్లాడితే బయటకు వచ్చిన తర్వాత జనాలు చెప్పులు గట్రా వేస్తారు మన మీదకి, గుర్తుపెట్టుకో బాగా. జగన్మోహన్ రెడ్డి హిందూ మతాన్ని నమ్మడు కదా, సరే ఆయన ఇష్టం అది, మేమేం దాని గురించి మాట్లాడట్లేదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మా మీద రుద్దేస్తారేటండి? ఆయన నమ్ముకునే మతానికి వేసి రుద్దేయండి, మాకు అభ్యంతరం లేదు. డైరెక్ట్గా యేసు ప్రభువే జగన్మోహన్ రెడ్డి అనండి, మాకు అభ్యంతరం లేదు. ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదా, మేమేం దాన్ని తప్పు పట్టట్లేదే, వ్యతిరేకించట్లేదే. ఎవరి నమ్మకాలు వాళ్ళేయండి. వాళ్ళ మతాన్ని నమ్మారా, దేవుణ్ణి నమ్మారు కాదనట్లేదు, మేము వాళ్ళపైన రుద్దండి. అది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఇగో యేసు కంటే యేసు కంటే యేసు ప్రభు కంటే జగన్మోహన్ రెడ్డి గొప్పోడు, ఆ ప్రయత్నం చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని నమ్ముతాడు కాబట్టి, ఆ మతాన్ని నమ్ముతాడు కాబట్టి. అంతేగాని సంబంధం లేని మా మీద రుద్దేడు ఏంటో, కాసేపు ఏమో శ్రీకృష్ణుడు అంటారు, కాసేపు ఏమో శ్రీరాముడు అంటారు, కాసేపు ఏమో ధర్మరాజు అంటారు. హిందువుల పండుగ ఏదొస్తే అది సోషల్ మీడియాలో ఇదే ట్రెండింగ్ చేస్తూ ఉంటారు. శ్రీ నేను చాలా సందర్భాలు చూసా, శ్రీరామనవమి వస్తే కలియుగ శ్రీరాముడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని మా పైన రుద్దేసే ప్రయత్నాలు. మళ్ళీ దయచేసి ఈ మా పైన రుద్దేసే ప్రయత్నాలు చేయొద్దు పాషాబాయ్. ఒకవేళ మీకు అంతగా నచ్చితే, అంతగా ప్రేమ ఉంటే కనుక మీ దైవాలతో సంభా పోల్చేసి మీ దైవం కంటే గొప్పోడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పు. ఎందుకు చెప్పట్లా? అరే మా మా పైన రుద్దాడు దేనికండి అని అడుగుతున్నా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి లోఫర్ విశ్లేషణ చేయొద్దు పాషాబాయ్, గుర్తుపెట్టుకో బాగా. మాట్లాడు రాజకీయంగా, నువ్వు ఎన్ని మాట్లాడినా మాట్లాడచ్చు, ఎన్ని విశ్లేషణలన్నా చేయొచ్చు, ఎంతన్నా మాట్లాడచ్చు. మతపరంగా తీసుకొచ్చి మా పైన రుద్దేసే ప్రయత్నాలు మాత్రం తీసుకో తీసుకురావద్దు, గుర్తుపెట్టుకో బాగా. మీకు అలవాటు అయిపోయింది మత రాజకీయాలు చేయడం, కుల రాజకీయాలు చేయడం, రుద్దేయడం. ఈ కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది. జనాలు మళ్ళీ ఇంకా ఏ కాలంలో ఉన్నామంటే మనం ఎప్పుడో ఏదో పురాత పురాణాల్లో చెప్పుకొచ్చినట్టు చెప్పుకొస్తే అలాగే ఇప్పుడు అంటే వ్యక్తి పూజ చేయాలా?
అరే ఏం చేశాడో చెప్పండి. అది చెప్పరట. ఏం చేసాడో చెప్పరట. రుద్దేస్తారు బాగా. రాష్ట్రాన్ని ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి నాశనం చేసేసాడు ఒక్క మేధావుకు పట్ల. పైగా మనోడు స్వతహాగా ఇక్కడ వాసి కాదు, ఏపీ వాసి అయితే కాదు, తెలంగాణ. అక్కడ రాజకీయాల గురించి మాట్లాడంటారంటే అక్కడ రాజకీయాల గురించి మాట్లాడరు. మళ్ళీ అక్కడ ప్రభుత్వాలతో మనకి ఏదైనా ఇబ్బంది వచ్చిద్దేమో అని భయం. అక్కడ ప్రజల గురించి పట్టించుకోరు, అక్కడ రాజకీయ పార్టీలు విమర్శించడు. ఈ ఈ మేధావు కానీ, మాకు ఇంకొక గుడి మేధావు ఉన్నాడు, ఆ మేధావు కానీ, ఆ గుడి సన్నాసి అంతే. ఆడు అక్కడ రాజకీయాల గురించి వెళ్ళాడు, మళ్ళీ ఇక్కడే మాట్లాడాల. ఇంకొకడు ఉన్నాడు మాకు, ఆడాడు పొల్లేనుడు ఒకడు ఉంటాడు ముసలోడు, ఆడుకుడు. అంటే అవి స్వతహాగా మీరు తెలంగాణ అయినప్పుడు మీ రాష్ట్ర ప్రజల గురించి, అక్కడ ప్రభుత్వాల గురించి, అక్కడ ప్రతిపక్ష పార్టీల గురించి మాట్లాడడం మానేసి మా మీద పడతారు ఏంటండి? నాకు అర్థం కావట్లా. అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమంటారనే కదా మీ మీ ధైర్యం. చంద్రబాబు నాయుడు గారు ఎవరో ఎన్ని రకాలుగా ఆయన ఆయన్ని కానీ ఆయన ప్రభుత్వాన్ని కానీ విమర్శించినా పెద్దగా పట్టించుకోడు ఆయన. వీళ్ళ ధైర్యం అదే. ఆ తెలంగాణలో ఉన్న ఒక గుడ్డి మీద ఒకడు ఆడికి కానీ కొంతమంది మేధావులకు కానీ వీళ్ళందరి ధైర్యం ఏంటంటే అదే. వాళ్ళని చూసుకుని అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమనరు అని చూసుకుని వీళ్ళంతా రెచ్చిపోతూ ఉంటారు. లేకపోతే అక్కడ ప్రభుత్వాన్ని, అక్కడ పార్టీల్ని, అక్కడ నాయకుల్ని చక్కగా విమర్శించవచ్చు వీళ్ళ. కానీ వీళ్ళకి ఇక్కడ ఇక్కడ డెవలప్మెంట్ అవ్వకూడదు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ జరగకూడదు, మళ్ళీ వాళ్ళ రాష్ట్రం నష్టపోద్దేమో అని చెప్పేసి భయం. మళ్ళీ కాస్త సిగ్గుపడండి అయ్యా. ఎవడి పని వాడు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి దాంట్లో ఎలాటడం మానేసి మీరు రాజకీయ విశ్లేషకులుగా ఉండి మీ రాష్ట్రం గురించి మానేసి మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించుకుంటా నేను పక్కోడి ఇల్లు ఇల్లు అడిగేస్తానంటే, ముందు మన ఇల్లు మనం శుభ్రం చేసుకున్న తర్వాత ఎదుటోడి ఇంటి గురించి మనం ఆలోచించాలి. అక్కడ మీకు తెల్లారులైతే బోల్డు సమస్యలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఇష్యూలు నడుస్తున్నాయి, దాని గురించి మాట్లాడాలంటే ఒకడో మాట్లాడ్డాడు. ఇక్కడ ఇక్కడ మాట్లాడాలా, మమ్మల్ని నాశనం చేసేయాలి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి మా మీద కూర్చోబెట్టేసి మా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినా పర్వాలేదు. దయచేసి ఈ పనికిమాలిన దిక్కుమాలిన విశ్లేషణ ఎప్పుడు చేయమాకు.